Jagtial జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా SP అశోక్ కుమార్ మరియు ఆలయ ఈవో శ్రీకాంతరావు, సంబంధిత అధికారులు కలిసి పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు. కొండగట్టుకు శనివారం జనసేనాని పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా పరిశీలించిన అనంతరం తగు సూచనలు జారీ చేశారు. పవన్ కళ్యాణ్ కొండగట్టు పర్యటన సందర్భంగా వేల సంఖ్యలో అభిమానులు, జనసేన కేడర్ అధికారులు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున శనివారం కూడా తోడు కావడంతో మరియు పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ కూడా ఉంటుంది కాబట్టి పటిష్ట భద్రత ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు.
అందరు వేరు, ఈయన వేరు. అవును.
అంటే మీ మీ కార్యకర్తలతో సంబంధం లేకుండా జస్ట్ ఫ్యాన్స్ కూడా వస్తారు.
వస్తారు. అవును అవును. లేదు, మేము మేము లిస్ట్ ఇస్తాం. Okay okay.
అలా అయితే ఆ లిస్ట్ వీళ్ళకి ఇవ్వండి గేట్ దగ్గర.
పాసెస్ ఇస్తాం వాళ్ళకి. ఇస్తాం ఇస్తాం. ఓకే.
కోఆర్డినేటర్ ఎవరు?
అందరు బందోబస్తు స్కీమ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మీరు కొత్తగా అయితే ఏంటంటే మా మా దగ్గర ఫోర్స్ లేదు దానికి.
ఇప్పుడు మళ్ళీ చైర్స్ మళ్ళీ చైర్స్
జస్ట్ ఏంటంటే
ఇక్కడ మీరు చెప్పండి.
చేయాలి, మళ్ళీ అక్కడ స్పీచ్ పూజ చేస్తారా?
దీనిలో ఏంటంటే సార్, కార్యక్రమాన్ని చేయాల్సిందే.
అంతే సార్, అది చేస్తారు సార్. కొబ్బరికాయ కొడతారు.
అదే
కొబ్బరికాయ
కొబ్బరికాయ కొట్టే ముందు పూజ ఐదు నిమిషాలు
సార్, ఇప్పుడు
ఐదు ఐదు నిమిషాలు
అది
చేసి అంటే ఆరు తిప్పేసి ఆ టెంకాయ కొట్టిస్తారు. Then you will go to that unveil. అది చేసి అక్కడి నుంచి అయినా మళ్ళీ దిగి చేయకుండా అక్కడి నుంచి మేము అనుకున్నది మా ప్రోగ్రామ్ చెప్తున్నా, అక్కడి నుంచే మన పోడియం పెడితే అక్కడి నుంచే మాడతారు సార్. ఈ విధంగా అమౌంట్ ఇచ్చాము ఏదో సంథింగ్ మాడతారు కదా ఆయన, ఏదో అది మాట్లాడి దిగేస్తారు. That is the thing.
అంత కిందనే గ్రౌండ్. ఇప్పుడు
Okay,
big protocol చైర్స్ చేస్తారు.
chairs లేదు, నో చైర్స్, చైర్స్ అయితే లేదు.
అండ్ ఇక్కడికి మనం మరి ఆ ఇరవై మూడు మంది ప్రెస్ వాళ్ళని ఎవరు చూస్తామా, లేకపోతే ప్రెస్ మాట్లాడేది ఏముంటుంది?
ఇప్పుడు వాళ్ళతో ఒక ట్వంటీ త్రీ మెంబర్స్ వస్తున్నారు, ఒక లిస్ట్ వచ్చింది.
చేసిన సంథింగ్ టీడీ చేసిన చేయాలి, చెప్పాలి కదా.
ఓకే,
అందుకని పోడియం పెట్టండి సార్. పోడియం కూడా ఎందుకంటే పోడియం ఏం లేదు కదా మాట్లాడని చెప్తే, పోడియం మీద మైకులు పెట్టుకోవడానికి అంతే. మైకులు పెడతారు వీళ్ళందరూ ఉంటారు కదా పది పది మంది. మళ్ళీ మైకులు పెడితే వీళ్ళ అడ్రస్ మా ఆల్రెడీ మేము రెండు కంపార్ట్మెంట్ చేసాము. ఇదంతా కూడా గ్యాప్ పెట్టాము, ఎయిట్ ఫీట్ నైన్ ఫీట్ ఉంటుంది. ఇక్కడ ఇది ఇక్కడే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అన్వీల్ చేసాం అనుకోండి, ఇది నో ప్లాట్ఫామ్ పెట్టాలి, ఇది ఓన్లీ గ్రౌండ్ లెవెల్. ఇక్కడ అన్వీల్ చేసిన తర్వాత
తీసుకుంటే కొంచెం మైక్ పెడతారు. ఇక్కడ కొంచెం అది అక్కడికి వచ్చి ఆడియో
అది కూడా మీరు పోలీసుతో మళ్ళీ చూసి
అవునండి, అవునవును.
ఎందుకంటే వాళ్ళు ఒక లిస్ట్ ఇక్కడికి వచ్చాక.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీ ఆంజనేయం. రేపు పవన్ కళ్యాణ్ గారు ఫౌండేషన్ స్టోన్ వేయడానికి, అంటే వంద గదుల రూములు కట్టడానికి మరియు దీక్షా మండపం గురించి టీటీడీ నుంచి ఏదైతే శాంక్షన్ చేశారో ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు, వాటి విషయంలో ఫౌండేషన్ స్టోన్ వేయడానికి వస్తున్నారు. దానికి సం సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. వాటిని ఘనంగా మేము రిసీవ్ చేసుకుంటాం. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని రకాల మన ఏర్పాట్లు చేయబడ చేయడం కలెక్టర్ ద్వారా ఏర్పాట్లు చేయబడుతున్నాయి. జై శ్రీమన్నారాయణ.